దెందులూరు నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో పాటు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు ఆకాంక్షించారు. దుగ్గిరాల గ్రామంలో భోగి పండుగ సందర్భంగా ఆయన భోగి మంటలు వెలిగించారు. ఈ సందర్భంగా గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల సంకీర్తనలు పండుగకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతోందన్నారు. ఈ సంవత్సరం నియోజకవర్గంలో మంచి పంటలతో వ్యవసాయ అభివృద్ధి సాధించాలని కోరారు. ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు.
వెనక్కి రావాలి.
వెనకాల మీరా?